ఇక పిల్లల్ని కిడ్నాప్ చేయడానికి రవీందర్ తను చేసిన ప్లాన్ వర్కౌట్ చేస్తాడు. పిల్లల్ని కిడ్నాప్ చేసుకొని ఫారెస్ట్లోనే ఒక అడవికి తీసుకెళ్తాడు. ఇక పిల్లల్ని చాలా డేంజరస్ ప్లేస్లో అయితే వాళ్ళని ఉంచుతాడు. ఇక పిల్లల కోసం చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్ళగానే అక్కడ పిల్లలు ఇప్పుడు వెళ్ళిపోయారు సార్ అని చెప్పేసి చెప్తారు. అప్పుడు వాళ్ళు అమర్ వాళ్ళు చెప్తారు, పిల్లల్ని కిడ్నాప్ చేశారు, బస్సులో తీసుకెళ్తున్నారు అని చెప్పేసి అనగానే అక్కడ వాళ్ళు కూడా ఆ పోలీసులు అమర్ అందరూ కలిసి పిల్లలను ఎతకడానికి అని చెప్పేసి ఫారెస్ట్కి వస్తారు వాళ్ళు కూడా. ఇక ఫారెస్ట్లోకి రాగానే అక్కడ విషసర్పాల బోర్డు కనిపిస్తుంది. విషసర్పాల బోర్డు చూడగానే మిస్సమ్మ రాథోడ్ వాళ్ళందరూ కంగారు పడిపోతూ ఉంటారు. అలాగే అమర్ కూడా ఏం కాదు పదండి ముందుకెళ్దాం అనగానే అక్కడున్న పోలీసు అంటాడు, లేదు సార్ ఇది విషసర్పాలు ఉండే ఏరియా అనమాట, ఇక్కడ మొత్తం పాములు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి అని అంటాడు. కానీ రాథోడ్ మిస్సమ్మ వాళ్ళు మాత్రము ఇది అడవి కాదా, అడవిలో పాములు ఎక్కువ ఉంటాయి, అది తెలియదా మీరు ఇలా చెప్తున్నారు అని చెప్పేసి అని అంటాడు. కానీ ఇన్స్పెక్టర్ చెప్తాడు, లేదు సార్ ఇక్కడ విషసర్పాలతో పాటు గజమయూరి కూడా ఉంటుంది, దాని ఉనికి మనుషుల ఉనికి దానికి తెలిస్తే మాత్రము మనందరినీ కలిసి కూడా ఒకేసారి అది మింగి తిన్నావిలు మింగగలదు, అంత డేంజర్ అయిన పాము అది, దాన్ని దృష్టిలో మనం పడకూడదు సార్, ఇది చాలా డేంజరు, ఇప్పటి వరకు కూడా ఇటు వెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా ప్రాణాలతో అయితే తిరిగి రాలేదు అని చెప్పేసి అని అంటాడు. ఇక అది చెప్పగానే అమర్ మిస్సమ్మ పిల్లలు చాలా ప్రమాదంలో ఉన్నారు, మనం వెళ్ళకపోతే ఎలా, ఎలాగైనా సరే వెళ్ళి పిల్లలందరినీ కాపాడి తీసుకొని రావాలి అని చెప్పేసి అని అంటాడు అమర్. ఇక రవీందర్ అమర్ వాళ్ళ పెద్ద ఆఫీసర్కి ఫోన్ చేసి మీరు మా వాళ్ళనందరినీ నిలిపియాలి, అలాగే అమర్ని మాకు అప్పచెప్పాలి, అమర్ నేను చంపేస్తాను అని చెప్పేసి అని అంటాడు. ఇక అదే మాట వచ్చేసి అమర్కి చెప్తాడు వాళ్ళ మిలిటరీ ఆఫీసర్. తను అంటాడు, అమర్ లేదు నేను ఇప్పుడే వెళ్తాను అని చెప్పేసి అనగానే రవీందర్ వాళ్ళు లేదు నువ్వు నైట్ వద్దు ఉదయం రా నువ్వు అని చెప్పేసి అని అంటాడు. కానీ ఎవరికి తెలియకుండా వాళ్ళు ఇంటి చుట్టూ లైన్ మ్యాన్స్ అనేవి మొత్తం పెడతారు. ఎవరు లోపలికి వచ్చినా సరే పొరపాటున వాటి మీద కాలు పెడితే మొత్తం ధ్వంసమయ్యేలా అక్కడున్న ఇంటి చుట్టూ బాంబులను అయితే పెడతారు. ఇక పిల్లలందరినీ ఒక ఇంట్లో ఒక గదిలో బంధించి ఉంచుతారు. ఇక ఆకాష్ తను విండోలో నుంచి ఒక పెద్ద పామును చూస్తాడు. ఆ పామును చూడగానే ఆకాష్ వెంటనే కళ్ళు తిరిగిపోయి కింద పడిపోతాడు. ఈ ఇంతలోని వాళ్ళందరూ కలిసి కొన్ని వాటర్ అనేవి ఆకాష్ మీద చల్లి లేపుతారు. ఎందుకు ఆకాష్ నువ్వు అలా పడిపోయావని అని చెప్పగానే ఆకాష్ చెప్తాడు, నేను పెద్ద పామును చూశాను అని చెప్పి చెప్తాడు. ఫస్ట్లో అందరూ ఎగతాళి చేసినా కానీ తర్వాత నమ్ముతారు. కానీ అక్కడున్న రౌడీలు మాత్రం అసలే నమ్మరు, కొట్టి పడేస్తారు. ఎందుకంటే ఆకాష్కి కనిపించిన ఆ పెద్ద సర్పం ఏదైతే ఉందో అది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోనే మిస్సమ్మ అమర్ వీరందరూ బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఎలాగైనా సరే పిల్లల్ని కాపాడడానికి వెళ్ళాలి, వాళ్ళు చాలా డేంజరస్ అయిన ప్లేస్లో ఉన్నారు అని చెప్పేసి అనుకుంటారు. ఇక ఇంతలోనే గుప్తా అరుంధతిని రెచ్చగొడతాడు. ఎలాగైనా సరే తను ఆ గుండం నుంచి బయటికి రాగానే తనని యమలోకానికి తీసుకువెళ్ళాలి అని చెప్పేసి గుప్తా ప్లాన్ వేస్తాడు. ఆ ప్లాన్ ప్రకారమే తనని బంధిస్తాడు. బంధించి తన చుట్టూ గీత గీస్తాడు. ఆ గీతల్లో నుంచి నువ్వు బయటకు వస్తే బాలుక వెంటనే నువ్వు మా లోకానికి వెళ్ళిపోతావు అని చెప్పేసి అని అంటారు. ఇక గుప్తా తనని అలా అంటూ ఉంటాడు, రెచ్చగొడుతూ ఉంటాడు. కానీ అరుంధతి మాత్రం చాలా తెలివిగా తను ఆ గుండె నుంచి తప్పించుకొని వెళ్తుంది. ఎలాగైనా సరే నా కుటుంబాన్ని నేను కాపాడుకుంటాను, ఆ దేవుడే నాకు సాయం చేస్తాడు అని చెప్పేసి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోనే గుప్తా ఏదో సాధించినట్టుగా తను నవ్వుతూ ఉంటాడు. నేను సాధించాను, ఈ బాలికని నేను వేమార్చి తనని మా లోకానికి పంపించాను. యమధర్మరాజా చూస్తున్నారా, ఆ బాలిక నాకంటే తొందరగా తన యమలోకానికి వస్తుంది అని చెప్పేసి యమధర్మరాజుకు చెప్తాడు. కానీ యమధర్మరాజు మాత్రం ఎటకారంగా, ఏం చెప్తున్నావు గుప్తా, ఆ బాలిక మన లోకానికి వస్తుందా అని ఎటకారంగా చెప్తాడు యమధర్మరాజు. అది విన్న గుప్తాకి అర్థమవుతుంది. ఏంటి యమధర్మరాజు ప్రభు మీరు అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనగా, గుప్తా నీకేమన్నా మతిపోయిందా, నువ్వేం ఆలోచిస్తున్నావు? అమావాస్య గడియలు ప్రారంభం కాకముందే ఆ బాలిక నువ్వు మన లోకానికి తీసుకొని రావాలి. కానీ ఇప్పుడు అమావాస్య గడియలు అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఆ బాలిక నువ్వు ఎలా నువ్వు పట్టుకొని వస్తావు మన లోకానికి? ఈసారైనా మళ్ళీ అమావాస్య గడియలు వచ్చేసరికి ఆ బాలికని మన లోకానికి తీసుకురావాలి. నువ్వు మర్చిపోయిన విషయాన్ని ఆ బాలిక గుర్తుంచుకొని నీ దగ్గర నుంచి తప్పించుకొని వెళ్ళిపోయింది అని చెప్పేసి బుద్ధి లేని గుప్తా అని చెప్పేసి గుప్తాని తిడతాడు ప్రభు యమధర్మరాజు. అప్పుడు గుప్తా అంటాడు, ప్రభు నేను చెప్పాను కదా ముందే ఆ బాలిక చాలా తెలివైనదని చెప్పేసి, తను ఎలాగో అలా మనల్ని బుల్టీ కొట్టి తను అనుకున్నదే సాధిస్తుంది అని చెప్పేసి నేను చెప్పాను కదా, మీకు కూడా అనుభవం అయింది కదా తన గురించి ప్రభు అని చెప్పేసి అని అంటాడు. ఇక పిల్లల కోసం అడవికి వెళ్ళిన అమర్ మిస్సమ్మ పిల్లల్ని వెతుక్కుంటూ నించొని ఉంటారు. విష సర్పాలు ఉండే చోటు కాబట్టి నువ్వు రావద్దు మిస్సమ్మ, నేను ఒక్కనే వెళ్ళి పిల్లలందరినీ కాపాడుకొని వస్తాను, వెళితే తిరిగి రారు అని చెప్పేసి నేను మిమ్మల్ని వెంట తీసుకొని రాలేను అని చెప్పేసి అమర్ ఒక్కడే బయలుదేరి వెళ్తాడు. ఒక పక్క గజమయూరి, మరొక పక్క రౌడీలు పిల్లల్ని టార్గెట్ చేస్తూ ఉంటారు. మరి గజమయూరిని అమరు గజమయూరి చిక్కుతాడా లేదా మిస్సమ్మ చిక్కుతుందా అని చెప్పేసి మనం చూడాలి. ఎందుకంటే అమర్ ఫస్ట్లో అడవిలో పిల్లల్ని వెతుక్కుంటూ వెళ్తాడు. గజమయూరి అమర్ని వెంటాడుతూ ఉంటుంది. ఈలోపు మిస్సమ్మ వచ్చి అమర్ని కాపాడుతుంది గజమయూరి నుంచి. అమర్ని వదిలిపెట్టేసి ల్యాండ్ లైన్ మీద కాలేసిన అమర్ని వదిలిపెట్టేసి మిస్సమ్మ వైపు వెళ్తుంది గజమయూరి. మిస్సమ్మ ఒక నిప్పు కొరకాసి తీసుకొని గజమయూరిని బెదిరిస్తూ ఉంటుంది. కానీ మిస్సమ్మ ఒక ఎత్తైన కొండలో అంచు భాగానికి వెళ్తుంది. ఆ పైనుంచి కింద పడిపోతుందా మిస్సమ్మ, లేదంటే మరి అమర్ తనని కాపాడతారా గజమయూరిని? వీళ్ళిద్దరిట్లో ఎవరు బలవుతారు గజమయూరికి, లేదా ఇద్దరిని ఎవరు సేవ్ చేస్తారు, అరుంధతి వచ్చి సేవ్ చేస్తుందా లేదనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్.